నమస్తే friends, welcome to Padhu kitchen official. నేను మీ పద్మ. ఈరోజు మన కిచెన్లో hyderabadi capsicum chicken fry చేసి చూపించబోతున్నాను. ఈ చికెన్ ఫ్రై చాలా టేస్టీగా అండ్ సింపుల్గా మనం చేసుకోవచ్చు. ఎప్పుడు ఒకేలా కాకుండా ఈరోజు మన కిచెన్లో క్యాప్సికమ్ చికెన్ ఫ్రై చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఈ క్యాప్సికమ్ చికెన్ ఫ్రై పులావ్లోకి, రైస్లోకి, అలాగే రోటీ దేనిలోకైనా మనము తినేవచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. మరి సింపుల్ ప్రాసెస్లో ఈ క్యాప్సికమ్ చికెన్ ఫ్రై రెసిపీ ఎలా చేయాలో చూసే ముందు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ అండ్ షేర్ చేయండి అండ్ బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి. మరి టేస్టీ క్యాప్సికమ్ చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూసేద్దామండి. మరి నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు చికెన్ని తీసుకున్నానండి. ఈ చికెన్ని సాల్ట్ వేసి 2-3 టైమ్స్ నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ నేను 4-5 ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసి తీసుకుంటున్నాను బ్రౌన్ ఆనియన్ చేసుకోవడానికి. కొంచెం ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాను. అలాగే కొన్ని పుదీనా ఆకుల్ని, అలాగే కట్ చేసిన కొత్తిమీరని తీసుకున్నాను. కొంచెం కరివేపాకుని, అలాగే 4-5 పచ్చిమిర్చిని తీసుకుంటున్నాను. ఇప్పుడు బ్రౌన్ ఆనియన్ చేసుకోవడానికి స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడెక్కాక దీంట్లోనే 2 స్పూన్ ఆయిల్ని వేసుకుంటున్నాను. ఇక్కడ నేను మస్టర్డ్ ఆయిల్ని యూజ్ చేస్తున్నాను. మస్టర్డ్ ఆయిల్ కదా, ఒక 2 మినిట్స్ బాగా వేడెక్కనివ్వండి. ఆయిల్ వేడెక్కాక ఇప్పుడు దీంట్లోనే కట్ చేసిన ఆనియన్ని వేసుకుంటున్నాను. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుంటూ ఆనియన్ని ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ మనము దగ్గరుండి ఆనియన్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మనము ఆనియన్ని ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటారు బ్రౌన్ ఆనియన్ చేసుకోవడానికి. నేను చాలా తక్కువ ఆయిల్తో ఇలా ఆనియన్ని బ్రౌన్ ఆనియన్ లాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఆనియన్ కొంచెం కలర్ మారింది కదా, మరో 2-3 మినిట్స్ ఆనియన్ని ఫ్రై చేసుకుందాము.
ఫ్లేమ్ని మీడియం టు లోలో పెట్టుకుంటూ మనము ఆనియన్ని ఫ్రై చేసుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. చూడండి, ఈ విధంగా బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఆనియన్ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఒక బౌల్లో తీసుకుందాము. ముందుగానే ఆనియన్ని ఇలా ఫ్రై చేసి రెడీగా మనము పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ముందుగానే చికెన్ని మనం వాష్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లోనే 2 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక హాఫ్ స్పూన్ పసుపుని అలాగే 2 స్పూన్ కారం వేసుకోవాలి. ఇక్కడ నేను 2 స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోనే 1 స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ గరం మసాలాని వేసుకున్నాను. Half spoon jeera powder, half spoon pepper powder వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అలాగే ముందుగా మనము ఆనియన్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఒక కప్పు వరకు వచ్చింది. దాంట్లోనే సగం వరకు ఫ్రైడ్ ఆనియన్ని వేసుకుంటున్నాను. లెఫ్ట్ ఓవర్ ఆనియన్స్ని పక్కన పెట్టుకోండి. ఆనియన్ని వేసాక ఇప్పుడు దీంట్లోనే కట్ చేసిన కొత్తిమీరని వేసుకోవాలి. అలాగే కొన్ని పుదీనా ఆకుల్ని వేసుకోవాలి. ఇప్పుడు చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని వేసుకోవాలి. హాఫ్ కప్ వరకు పెరుగు వేసుకున్నాను. కొన్ని కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ మసాలా మొత్తాన్ని మనము చక్కగా కలుపుకోవాలి. చూడండి, చికెన్కి మొత్తం మసాలా పట్టే విధంగా చికెన్ని 1-2 మినిట్స్ బాగా కలపండి. ఇప్పుడు కలిపాక దీంట్లోనే ఒక 2 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 2 స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని మరో 1 మినిట్ నేను చక్కగా కలుపుకుంటున్నాను. వీడియోలో చూపించే విధంగా చికెన్ని మనము ఎంత బాగా కలుపుకుంటే చికెన్కి మసాలా మొత్తం పడుతుందండి. కలిపాక ఇప్పుడు దీంట్లోనే ఒక చెక్క వరకు లెమన్ జ్యూస్ని వేసుకుంటున్నానండి.
ఇలా నిమ్మరసాన్ని వేసుకొని మరో 1 మినిట్ చికెన్ని కలుపుకోండి. ఇలా నిమ్మరసం లాస్ట్లో వేసుకుంటే మనకి చికెన్కి పులుపు అనేది చక్కగా పడుతుందండి అండ్ టేస్టీగా కూడా చికెన్ ఫ్రై వస్తుంది. ఇలా చక్కగా కలుపుకున్న ఈ చికెన్ని మనము ఒక 30 మినిట్స్ వరకు ఫ్రిడ్జ్లోనైనా లేదా బయటైనా పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఒక 2-3 క్యాప్సికమ్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా నేను క్యాప్సికమ్ని కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే 2 స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ నేను మస్టర్డ్ ఆయిల్ని యూజ్ చేస్తున్నాను. మీరు ఏ ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోనే హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ని వేసుకుంటున్నాను. మీరు సాల్ట్ చూసి వేసుకోండి. హాఫ్ స్పూన్ జీరా పౌడర్, హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్ని వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే ఒక 2 పించ్ పసుపుని వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ స్పూన్ కారాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ క్యాప్సికమ్ పీసెస్ని ఇలా స్పూన్తో బాగా కలపండి. మసాలా మొత్తం క్యాప్సికమ్ని పట్టే విధంగా కలుపుకోండి. ఇలా మనం ముందుగానే ఈ మసాలాని యాడ్ చేసుకొని మనం క్యాప్సికమ్ని ఇలా కలిపి పెట్టుకుంటే మనకి క్యాప్సికమ్కి మసాలా మొత్తం చక్కగా పడుతుందండి. ఇలా కలిపిన క్యాప్సికమ్ పీసెస్ని ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందామండి. ఫ్రై చేసుకోవడానికి స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడెక్కాక దీంట్లోనే ఒక 2 స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. 2 స్పూన్ ఆయిల్ సరిపోతుందండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుంటూ మనము ముందుగా కలుపుకున్న ఈ క్యాప్సికమ్ పీసెస్ని వేసుకోవాలి. వేసుకున్నాక బాగా కలపండి. ఫ్లేమ్ని మీడియం టు లోలో పెట్టుకుంటూ మనము ఈ క్యాప్సికమ్ పీసెస్ని ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. క్యాప్సికమ్ త్వరగానే మనకి సాఫ్ట్గా అయిపోతాయి. చూడండి, ఫ్లేమ్ని లోలో పెట్టుకుంటూ మనము మూత పెట్టుకొని ఇలా క్యాప్సికమ్ని మనము ఫ్రై చేసుకోవాలి. క్యాప్సికమ్ని మరీ ఎక్కువగా ఫ్రై చేయకండి, నార్మల్గా కొంచెం మెత్తబడితే సరిపోతుందండి. కొంచెం పచ్చి పచ్చిగానే ఉండాలి క్యాప్సికమ్, అప్పుడే మనకి ఈ చికెన్ ఫ్రైకి క్యాప్సికమ్ బాగుంటుంది. వీడియోలో చూపించే విధంగా మీరు ఫ్రై చేసుకోండి. 1 మినిట్ మూత పెట్టుకోండి. చూడండి, 1 మినిట్ తర్వాత మనకి క్యాప్సికమ్ కొంచెం సాఫ్ట్గా అయిపోయాయి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లో తీసుకోండి. ఇలా ఫ్రై చేసిన ఈ క్యాప్సికమ్ని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు అదే కడాయిలో ఒక 2 స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక పెద్ద స్పూన్తో 2 స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. మీరు చిన్న స్పూన్ అయితే ఒక 4-5 స్పూన్లు ఆయిల్ని వేసుకోండి. దాంట్లోనే ఒక 2 ఇలైచీ వేసుకోవాలి. ఒక 2 చిన్న దాల్చిన ముక్కల్ని వేసుకుంటున్నాను. ఒక 4-5 లవంగ మొగ్గల్ని వేసుకోవాలి. ఒక కొన్ని మిరియాలు వేసుకుంటున్నాను. ఫ్లేమ్ని లోలో పెట్టుకోండి. అర స్పూన్ వరకు జీలకర్రని వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒక నిమిషం కలుపుకోండి. ఇప్పుడు దీంట్లోనే మనము ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని చికెన్ బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల వరకు చికెన్ని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుంటూ మనము చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 నిమిషాలు మనము ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 3 నిమిషాలు చికెన్ని ఉడకనివ్వండి. చూడండి, 3 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, చికెన్లో వాటర్ మొత్తం బయటకు వచ్చింది. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని బాగా కలపండి. చూడండి, మరి ఒక 2-3 నిమిషాలు మూత పెట్టుకొని చికెన్ని ఉడికించుకుందాం. 3 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చికెన్ బాగా ఉడికింది. ఒక 50% చికెన్ చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు బాగా కలుపుకున్నాక ఈ చికెన్ ఉడికిందో లేదో నేను చెక్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా ఒక స్పోక్ తీసుకొని నేను చికెన్ ఉడికిందో లేదో చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఒక 70% చికెన్ ఉడికిపోయిందండి. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఈ టైంలో నేను ముందుగా కొన్ని ఆనియన్ని మిగిల్చాం కదా, ఆ ఆనియన్ని వేసుకుంటున్నాను. అలాగే క్యాప్సికమ్ పీసెస్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుంటూ క్యాప్సికమ్ చికెన్ని చక్కగా మనము కలుపుకోవాలి. ఫ్రెండ్స్, క్యాప్సికమ్ వేసుకున్నాక ఇప్పుడు ఈ చికెన్ని మనం మరో 2 నిమిషాలు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుంటూ మనము ఫ్రై చేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఇలా క్యాప్సికమ్ చికెన్ ఒకసారి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మనకి చికెన్ క్యాప్సికమ్ చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లోనే 1 స్పూన్ టమోటో సాస్ని వేసుకుంటున్నాను. అలాగే 1 స్పూన్ సోయా సాస్ని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 1 స్పూన్ వెనిగర్ని వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు ఈ సాసెస్ వేసుకోకపోయినా ఏం పర్వాలేదు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు నచ్చకపోతే స్కిప్ చేయండి. నేనైతే ఇక్కడ మరి కొంచెం టేస్ట్ కోసం సాసెస్ని వేసుకుంటున్నాను. ఈ సాసెస్ వేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనము సాసెస్ వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. చికెన్ క్యాప్సికమ్ చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఫైనల్గా మనము కొత్తిమీరని వేసుకోవాలి. ఇక్కడ నేను కొత్తిమీరని కట్ చేసి వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకున్నాక బాగా కలపండి. కొత్తిమీర వేసుకున్నాక ఒక 2 నిమిషాలు చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 1 స్పూన్ చికెన్ మసాలా వేసుకుంటున్నాను. చికెన్ మసాలా అయినా లేదా గరం మసాలా అయినా వేసుకోవాలి. మసాలా వేసుకున్నాక 1 మినిట్ కలుపుకోండి. మనకి చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఈ విధంగా 1 మినిట్ కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. Hyderabadi capsicum chicken fry ready అయిపోయిందండి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటున్నాను. Tasty capsicum chicken fry ready అయిపోయింది. ఈ క్యాప్సికమ్ చికెన్ ఫ్రై చేసుకోవడానికి 10-15 నిమిషాలు టైం పట్టిన టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ చికెన్ ఫ్రై మనం రైస్లోకి, రోటీలోకి, అలాగే పులావ్లోకి సైడ్ డిష్గా తీసుకుంటే చాలా బాగుంటుంది. మరి ఈ టేస్టీ క్యాప్సికమ్ చికెన్ ఫ్రై మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో అందరికీ పెట్టండి. డెఫినెట్గా చాలా బాగుందని అంటారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం friends. Thank you for watching friends. Bye.